వ్రేలాడవేయబడిన ఆ నేరస్థులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను.
అది చూడు, జాగ్రత్త వినాలి. ఒకడేమంటున్నాడు ఒకడేమంటున్నాడు నువ్వు క్రీస్తు. ఎంత విచారకరం. నేను ఇది రాసుకుంటున్నప్పుడు అనుకు ప్రొద్దున కూడా చదివేటప్పుడు అనుకుంటున్నాను నేను. ఒకడేమంటున్నాడు అమ్మా, ఒకడేమంటున్నాడు, నువ్వు మనుషుడు కదా అని అనలేదు, నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నీవు అంటే చూ చూడండి, అంటే వీడికి క్రీస్తు ఎవరో తెలుసు, క్రీస్తు ఏం చేయగలడో తెలుసు, అయినా గుడ్డితనమే.
నీవు క్రీస్తువు కదా, నిన్ను రక్షించుకో, నన్ను రక్షించు.
మన మనం క్రైస్తవులుగా యేసు ప్రభు ఎవరో తెలుసు, యేసు ప్రభు ఏం చేయగలడో తెలుసు, యేసు ప్రభు ఏం చేశాడో తెలుసు. నలభై దినాలు సిలువ ధ్యానాలు చేస్తున్నాం, గుడ్ ఫ్రైడే తర్వాత ఆదివారము పునరుద్ధాన ఆదివారం పాల్గొంటాం, అన్నీ పాల్గొని ఉంటాం. కానీ జీవిత విధానం మార్చుకునే ఆ ఆలోచన విధానం మనకు ఉండదు. వీడు ఏమంటున్నాడు, అరే క్రీస్తు అని తెలిసి కూడా వాడి జీవితం మారలేదు. ఇంకా what I'm trying to tell you is, యేసు ప్రభు అని తెలిసి కూడా people know that Jesus is the true Lord, but they don't change their life because they want to live in their sinful life, they want to lead a sinful life, they want to do what they want to do. అనగా వారు ఏది చెయ్యాలనుకుంటున్నారో అదే చేస్తారు, కానీ వారి జీవిత విధానం, వీడు వీడు దొంగ, అక్కడ రాయబడలేదు, కానీ వాడు ఏమనుకుంటున్నాడు మీరు ఆలోచించండి. నువ్వు క్రీస్తు కదా, నువ్వు దిగిపో, నన్ను దింపే, వెళ్ళిపోయి నేనేం చేస్తాను మళ్ళా
పాపం చేస్తాను.
దొంగతనం కదా. చూసారు ఎప్పుడన్నా ఆలోచించారు? వీడు కూడా ఇక్కడ చూడండి, నన్ను దింపే అంటే వాడికి ఆత్రం అన్నమాట. తొందర తొందరగా దింపేరే బాబు, నేను నా బిజినెస్ కాదు, ఈ దొంగతనమైన బిజినెస్ ఇంకా నాకు లేట్ అయిపోతుంది. ఎంత విచారం. మనం కూడా అంతే, యేసు ప్రభు దేవుడని తెలిసినప్పటికీ కూడా we don't want to live according to his life. మనం చేసేదే రైట్, మనం చెప్పేదే రైట్, మనం మనం మాట్లాడేదే రైట్. అనేక సార్లు మీ జీవితాల్లో, వివాహాల్లో, నిజ జీవితాల్లో, వివాహాల్లో, కుటుంబాల్లో ఎందుకు కలహాలు, కుటుంబాలు ఎందుకు గొడవలు అనగా, యేసు ప్రభు దేవుడని తెలిసినప్పటికీ కూడా, యేసు ప్రభు వాళ్ళే శాంతమూర్తిగా ఉండాలని తెలిసినప్పటికీ కూడా, యేసు ప్రభు చెప్పిన the Bible ప్రకారము మనం ఫ్రూట్స్ ఆఫ్ the spirit, గలతీ పత్రికలు ఉంటాయి చూడండి, ఆత్మఫలాలు, ఆత్మఫలాలు ఉండాలి, దీర్ఘశాంతము, ప్రేమ, సమాధానము, ఇవన్నీ అవన్నీ తెలుసు మనకి.
ప్రేమ, సమాధానం, సాత్వికం.
ఏదన్నా వచ్చిందనుకోండి, ప్రేమ లేదు, సమాధానం లేదు, అన్నీ ఎక్కడో డస్ట్బిన్లో పడిపోతాయి అంతే. ఇమ్మీడియట్గా రియాక్ట్. మనం ఇక్కడ కూడా వాడు క్రీస్తు అని తెలుసు, జాగ్రత్తగా, క్రీస్తు అని తెలిసినప్పటికీ కూడా వాడు he's not able to change. వాడు ఇంకోటి, వాడు మైండ్ అంతా ఎక్కడుంది చూడండి, క్రీస్తు అని తెలుసు, ఈయన క్రీ నువ్వు క్రీస్తువు కదా, నువ్వు దిగిపో నన్ను దింపేయి అని అంటున్నాడు. వీడు ఎక్కడున్నాడు? పైన ఉన్నాడు, శిలువ మీద ఏలాడుతున్నాడు. వాడు దిగిపో అంటే ఏం చేస్తున్నాడు? వాడి దృష్టి అంతా లోకరీతి మీద ఉందన్నమాట. జాగ్రత్త వినాలి. మన మైండ్ సెట్, మన దృక్పథము, మన వ్యూ పాయింట్ ఎప్పుడు చూసినా మెటీరియలిస్టిక్ థింగ్స్.
Material, we are not heavenly minded, we are earthly minded. వీడు చూడండి, క్రీస్తు అని తెలుసు వీడికి, క్రీస్తు అని తెలిసి మాట్లాడుతున్నాడు, బాగానే ఉన్నాడు. నన్ను దింపేస్తే భూలోకంలో నేను చేయవలసిన నేను చేసేస్తాను బాబు అనుకుంటున్నాడు. ఎంత విచారకరమైన సంగతి అమ్మ. అనేక సార్లు మన జీవితాల్లో కూడా యేసు ప్రభు ఎవరో తెలుసు, క్రైస్తవులుగా చలామణయ్యే మనము, గుడికెళ్ళే మనము, బైబిల్ పట్టుకునే మనము, ప్రార్థించే మనము, అనేక సార్లు there is a possibility that we are focused on materialistic things. భూలోక సంబంధమైన వాటి మీద మన దృష్టి ఉంటుంది. యేసు అని తెలిసినప్పటికీ కూడా we are concentrating, మన ఫోకస్. అడుగుతున్నాను ఈరోజు దేవుని సేవకుడిగా, ఆధ్యాత్మిక అన్నగా, కుమారుడిగా, where is your focus?